మానవత్వం మంచితనం ఫ్రెండ్లీ పోలీస్ సమయానికి వచ్చి సహాయం చేయడం అన్నిగుణాలు ఒక్కరిలోనే ఉండటం చాలా గొప్ప విషయానికి అంటూ కురవి మండలం ప్రజలు విద్యావేత్తలు మేధావులు ప్రశంసిస్తున్నారు. అలాగే ప్రార్థించే చేతులకన్నా సహాయం చేసే చేతులు మిన్న అంటూ మానవత్వానికి ప్రతిరూపంగా నిలిచిన కురవి ఎస్ఐ గండ్రాతి సతీష్ నిలిచారాని బలపాల గ్రామానికి చెందిన సైదమ్మ అనే వృద్ధ మహిళ తన భర్త మరణించి సంతానం లేక ఒంటరిగా జీవిస్తూ ఆహారం లేక అనారోగ్యంతో బలపాల బస్టాండ్ సమీపంలో నివసిస్తున్నట్లు జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకన్ సమాచారం అందడంతో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కురవి ఎస్ఐ గండ్రాతి సతీష్ వెంటనే స్పందించి తన సిబ్బందితో బలపాల గ్రామానికి వెళ్లి సైదమ్మను పలకరించి ఆమెతో మాట్లాడారు. ఆపై మానవత్వాన్ని చాటుతూ ఆమెకు స్నానం చేయించి కొత్త దుస్తులు ఉమెన్స్ సిబ్బందితో వేయించి అన్నం పెట్టించి దుప్పట్లు బట్టలు అందించారు. అనంతరం ఖమ్మంలో అన్నం ఫౌండేషన్ వారితో సంప్రదించి ఆ సంస్థలో ఆమెను సురక్షితంగా చేర్పించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ స్టేషన్ సిబ్బంది P C Veeraswamy, P C Ramesh, women P C Shivani పాల్గొని సహాయం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ గండ్రాతి సతీష్ తన పోలీస్ సేవలో పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అనాథలకు నిత్యం ఉచితంగా భోజనం అందించే అన్నం ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాస్ కి ధన్యవాదాలు తెలుపుతూ పదివేలు రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. మానవతా విలువలను ప్రతిబింబించే ఈ కార్యాచరణ పోలీసు శాఖ సేవా స్ఫూర్తికి నిలువెత్తు ఉదాహరణగా నిలిచింది.
బండి ఎటు పెట్టాలి బండి? ఖమ్మం గుల్లచెరువు. కానిస్టేబుల్ కవర్.